Hi friends, welcome to Delta News. ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ కొల్లిపర మండల పర్యటన వాయిదా పడినట్లు ఎంపీడీఓ వి విజయలక్ష్మి తెలిపారు. మంత్రి గారి షెడ్యూల్ బిజీ అయినందున వాయిదా పడినట్లు ఎంపీడీఓ చెప్పారు. ఈరోజు సాయంత్రం కొల్లిపర మండలంలోని హనుమాన్పాలెం, బొమ్మవానిపాలెం, అన్నవరపు లంక, అన్నవరం గ్రామాల్లో జరిగే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్ పాల్గొనాల్సి ఉంది. షెడ్యూల్ బిజీ కారణంగా ఈ కార్యక్రమం వాయిదా పడినట్లు ఎంపీడీఓ తెలిపారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల తక్షణ సమాచారం కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.